ఏసుక్రీస్తు జన్మదిన పురస్కరించుకుని పోతిరెడ్డిపల్లి శివారులలోని కందిలోగల రాక్ చర్చ్ స్త్రీల ప్రత్యేక క్రిస్మస్ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాల్లో సంఘములోని స్త్రీలు నాట్యముల చేత పాటల చేత క్రిస్మస్ కార్యక్రమాలు ఎంతగానో అలరించారు. ఈ కార్యక్రమంలో సిస్టర్ నళిని పమ్మిరాజ్ పాల్గొని దేవుని యొక్క వాక్యాన్ని అందించారు. ఈ నెలలో ప్రతి ఆదివారం కూడా ఒక క్రిస్మస్ ఆదివారంగా పురుషుల క్రిస్మస్, పిల్లల క్రిస్మస్, యవనస్తుల క్రిస్మస్ కార్యక్రమాలు జరుగుచున్నవని సంఘ కాపరి పాస్టర్ ఎం యేసుపాల్ ఒక ప్రకటనలో తెలిపారు.
ఇప్పటికే నాయనా నీవిచ్చిన గొప్ప విడుదల బట్టి నీకు స్తోత్రాలు. ఇక్కడ ఎవరైనా రోగంగా ఉంటే ప్రభువా మరొకసారి వారిని బలపరిచి విశ్వాసము ద్వారా నూతన శక్తి యేసు నామమున తీర్చబడుగాక. అపవాది యొక్క ప్రతి క్రియలు యేసు నామమున లయము చేస్తున్నాను తండ్రి. నిశ్చయముగా నిజ క్రిస్మస్ సంతోషం, ఆనందం ప్రతి గృహ ఉంది. ఈరోజు ఈ పండుగ ఇలా పండుగ జరగడానికి, ఈ ఆనందంలో ప్రభువా అందరూ కలిసి విందును ఆరగించడానికి తండ్రి వారి హృదయపూర్వక కార్యాలందరినీ ఆశీర్వదించి మంచి తల్లులుగా చేయండి అయ్యా, మంచి స్నేహితురాలుగా చేయండి అయ్యా, మంచి సహోదరులుగా అభిషేకించండి అయ్యా. మా స్త్రీలు అనేక మందికి గొప్ప నాయకురాలుగా అభిషేకించండి అయ్యా, మంచి ప్రవక్తలుగా చేయండి నాన్న, మంచి సువార్తికురాలుగా విడుదల చేయండి అయ్యా, మంచి ఆత్మీయ శక్తి కలిగిన ఆత్మీయ తల్లులుగా అభిషేకించండి. అనేకులు ఈ మందిరంలో ఉన్న స్త్రీలు ఆదరణగా ఉందురు గాక, అనేకులకు ఆనందముగా ఉందురు గాక, అనేకులకు క్రీస్తు సత్య సువార్తను ప్రకటించు జ్యోతిని వలె వెలుగుదురు గాక.
Merry Christmas, we wish you a Merry Christmas, we wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas, we wish you a Merry Christmas, we wish you a Merry Christmas and a Happy New Year. Good tidings we bring to you and your kin. Good tidings for Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
దయచేసి వినండి.
Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో SANGAREDDY మరియు పరిసర ప్రాంతాల్లో ఉంటున్న వారందరికీ కూడా యేసయ్య నామములో శుభాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సమయంలో డిసెంబర్ మొదటి వారం వచ్చిందంటే క్రైస్తవులందరికీ కూడా మరి క్రిస్మస్ పండుగ సందడి ఉంటూనే ఉంటుంది. చాలా సంతోషం. మరి ఈ రోజు రాక్ చర్చ్లో స్త్రీల యొక్క క్రిస్మస్ అంత ఆశీర్వాదకరంగా జరిగింది. వచ్చే ఆదివారం పురుషులందరికీ కూడా పురుషుల క్రిస్మస్ ఆరాధన జరగబోతుంది. అంతేకాకుండా ఆ తర్వాత యవనస్తులు, ఆ తర్వాత చిన్నపిల్లలు, ప్రతి వారం కూడా ఏదో ఒక పండుగ మందిరంలో సంతోషంగా చేసుకోబోతున్నాం చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. అంతేకాకుండా మీ అందరినీ కూడా ఈ వారాల్లో జరిగే ప్రత్యేక పండుగలకు మాతో కలిసి ప్రభువులు ఆనందించడానికి, మా ప్రభువులు మహిమపరచడానికి ప్రభు పేట మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. Thank you so much. మరి 25 తారీఖు కూడా అద్భుతమైన క్రిస్మస్ పండుగ ఈ ప్రాంతంలో జరుగుతుంది. ఎక్కువ సిద్ధపడండి, అనేకులు రండి, దేవునికి ఆశీర్వాదం పొందుకోండి. నిశ్చయంగా ప్రభు కృప మీకు ఉండును గాక. ఆమేన్.